మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే పవన్ కళ్యాణ్ పై నోరు జారొద్దు, పార్టీ నేతలకు జగన్మోహన్ రెడ్డి సీరియస్ వార్నింగ్ అని చెప్పేసి మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది. ఈరోజు చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి ఆల్మోస్ట్ రీసెంట్గా సూపర్ సిక్స్ హామీలకు సంబంధించి కూటమి సర్కార్ ఒక అద్భుతంగా ఒక సభనైతే నిర్వహించింది అనంతపురం వేదికగా. చాలా సక్సెస్ కూడా అయింది సభ. ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి ఈ సభలో చంద్రబాబు నాయుడు మాట్లాడిన మాటలకు కానీ, అదేవిధంగా టీడీపీ నుంచి పలువురు ఎమ్మెల్యేలు, కుటుంబ వైపు నుంచి కొందరు మాట్లాడిన మాటలు కౌంటర్లు ఇచ్చే ప్రయత్నం అయితే చేశారు. సుదీర్ఘంగా ఒక ప్రెస్ మీట్ పెట్టారు. Almost two and half hours press meet పెట్టారు ఆయన. సో ఆ ప్రెస్ మీట్కి సంబంధించి కూడా చాలామందికి అనుమానాలు ఉన్నాయి. బట్ ఆయన రికార్డ్ చేసి పెట్టారనేది కొంత చర్చ నడుస్తున్నప్పటికీ, బట్ అక్కడ రిపోర్టర్లు కూడా హాజరయ్యారు. అది నిజమైన ప్రెస్ మీట్, అది లైవ్ ప్రెస్ మీట్ అది. బట్ ఇక్కడ ఏదైతే జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఆయన కామెంట్స్ చేసిన విధానంలో మనం చూసినట్లయితే చంద్రబాబు నాయుడిని టార్గెట్ చేసే ప్రయత్నం చేశారు. చివరికి ఆయన పెట్టిన రెండున్నర గంటల ప్రెస్ మీట్లో రెండు గంటల సేపు దాదాపు రెండు వందల సార్లు చంద్రబాబు నాయుడు పేరు స్మరించి ఉంటారు. ఆల్మోస్ట్ ఇక చివరికి ఆ ఫ్రస్ట్రేషన్లోనే చంద్రబాబు నాయుడు బావిలో దూకి చచ్చిపోవాలి అంటూ కూడా ఒక విగ్రస్ కామెంట్స్ చేసి ఈరోజు వార్తల్లో ముఖ్యాంశం అయ్యారు జగన్మోహన్ రెడ్డి. అయితే అలాంటి జగన్మోహన్ రెడ్డి ఎక్కడా కూడా పవన్ కళ్యాణ్ గురించి అంత విగ్రస్గా ఏదైతే ఆయన హైలైట్ చేయలేదు. ఎక్కువగా లోకేష్ గురించి కూడా ఆయన ఎక్కడా మాట్లాడారు. అసలు లోకేష్ పేరు ఎత్తడానికి కూడా ఆయన ఎక్కడా ఎత్తట్లేదు Jaganmohan Reddy. At the same time Pawan కళ్యాణ్ని చూసినా చాలా రోజుల నుంచి కూడా పవన్ కళ్యాణ్ విషయంలో చాలా సంయమనం పాటిస్తూ వస్తున్నారు ఆయన. బట్ అలాంటి జగన్మోహన్ రెడ్డి ఆల్మోస్ట్ ఒక ఎగ్జాంపుల్, ఎందుకు పవన్ కళ్యాణ్ పేరు జగన్మోహన్ రెడ్డి ఎత్తట్లేదు అనేది మనం వివరించి చెప్పుకుందాం. బట్ ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఎందుకు ఎత్తలేదంటే రెండున్నర గంటల ప్రెస్ మీట్లో కేవలం చంద్రబాబు నాయుడు సెంట్రిక్గానే ఆ ప్రెస్ మీట్ జరిగింది. ఎక్కడా కూడా పవన్ కళ్యాణ్ టార్గెట్ చేసే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి చేయట్లేదు. టార్గెట్ చేసే ప్రయత్నం అంటే అనే కంటే అంత ధైర్యం చేయట్లేదు జగన్మోహన్ రెడ్డి అనుకోవచ్చు. బట్ ఇక్కడ చూస్తే ఆయన అంతేకాదు, తన పార్టీ నేతలకు కూడా అందరికీ ఒక క్లియర్ కట్గా ఒక ఇండికేషన్ ఇచ్చున్నారు ఆయన, ఎక్కడా కూడా పవన్ కళ్యాణ్ని సీరియస్గా టార్గెట్ చేయొద్దు అని. అందుకే మ్యాక్సిమం పేర్ని నాని లాంటి వాళ్ళు మాట్లాడినా, ఎక్కడ ఎవరు మాట్లాడినా గతంలో తాము అధికారంలో ఉన్న సమయంలో మాట్లాడినట్టు ఈరోజు పవన్ కళ్యాణ్ ఎవరూ టార్గెట్ చేయట్లా. తెలిసి తెలియని తనంతో ఒక శ్యామల లాంటి వాళ్ళే పవన్ కళ్యాణ్ గురించి స్టార్టింగ్లో ఏదో ఆయన గురించి మాట్లాడితే తాను హైలైట్ అవుతా అనే ఉద్దేశం తాము కమెంట్ చేశారు. కానీ ఓవరాల్గా అయితే పవన్ కళ్యాణ్ విషయంలో అయితే ఒక టెంపో మెయింటైన్ చేస్తున్నారు వైసీపీ నేతలు. అయితే ఇంత హఠాత్తుగా పవన్ కళ్యాణ్ మీద జగన్మోహన్ రెడ్డికి ప్రేమ ఎందుకు పుట్టుకొని వచ్చింది? ఎందుకు పవన్ కళ్యాణ్ని, ఎందుకంటే కూటమిలో కూడా ఆయన భాగస్వామిగా ఉన్నారు, కూటమి ప్రభుత్వంలో డిప్యూటీ సీఎంగా కూడా ఉన్నారు. అయినా సరే పవన్ కళ్యాణ్ని మాత్రం ఎక్కడ టార్గెట్ చేయకుండా వైఎస్ఆర్సీపీ నేతలు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ జాగ్రత్త పడుతూ ఉన్నారు. ఎందుకు పవన్ కళ్యాణ్ విషయంలో జగన్మోహన్ రెడ్డి ఇంత టెంపో మెయింటైన్ చేస్తూ ఉన్నారు? ఎందుకు ఇంత దీని వెనక ఏమైనా స్ట్రాటజీ ఉందా అనేది చాలా మందికి అర్థం కాని ఒక ప్రశ్న. ఇక్కడ మనం చూసినట్లయితే పవన్ కళ్యాణ్ విషయంలో మాత్రం నిజంగానే జగన్మోహన్ రెడ్డి రిగ్రెట్ అవుతున్నారు అనుకోవాలి గత కొన్ని రోజులుగా జరుగుతున్న పరిణామాలు చూసినట్లయితే. ఎందుకంటే ఐదేళ్ల పాటు పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేసిన విధానం జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లే కాదు, అంతకుముందు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా కూడా అదే స్థాయిలో టార్గెట్ చేశారు. కానీ బట్ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేసిన విధానం అయితే అది పీక్ అనుకోవాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఆయనకి ప్రధాన ప్రతిపక్షం. చంద్రబాబు నాయుడు అంటే టీడీపీ ఒక సంస్థాగత నిర్మాణం స్ట్రాంగ్గా ఉన్న పార్టీ ఎగ్జిస్టెన్స్లో ఉంటే జగన్మోహన్ రెడ్డికి ఆ స్కోప్ ఉండదు రాష్ట్ర రాజకీయాలు. అందుకే చంద్రబాబు నాయుడిని ఆయన ప్రధాన ప్రత్యర్థిగానే భావిస్తూ ఉంటారు. సో అటు చంద్రబాబు నాయుడు పార్టీని కూడా తనకు ప్రత్యర్థిగానే భావిస్తూ ఉంటారు, వ్యక్తిగతంగా కూడా భావిస్తారు ఆయన శత్రువులాగా చంద్రబాబు నాయుడిని. అందుకే ఈరోజు ఆయన బావిలో దూకి చావాలంటూ కూడా మాట్లాడుతూ ఉన్నారు. గతంలో కూడా ఇలాగే మాట్లాడారు చాలాసార్లు జగన్మోహన్ రెడ్డి. సో అలాంటి చంద్రబాబు నాయుడు అంటే ఇక ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్ళిపోతారు జగన్మోహన్ రెడ్డి. ఆయన ఆయన వయసు గురించి, ఆయన ఆహార్యం గురించి, ఆయన అలవాట్ల గురించి, ఆయన కొడుకు పుట్టుక గురించి, వాళ్ళ వైఫ్ గురించి జగన్మోహన్ రెడ్డి మాట్లాడినన్ని మాటలు, ఆయన మాట్లాడించినన్ని మాటలు అన్నీ ఒక ఎత్తు అయితే, చంద్రబాబు తన జీవితకాలం ఎదుర్కొన్న విమర్శలన్నీ ఒక ఎత్తు మిగతా నేతలతోనే. సో అలా చంద్రబాబు నాయుడిని టార్గెట్ చేస్తున్నారంటే ఒక అర్థం ఉండేది. కానీ పవన్ కళ్యాణ్ని కూడా అదే స్థాయిలో జగన్మోహన్ రెడ్డి టార్గెట్ చేసేవాళ్ళు. పర్టికులర్లీ పద్నాలుగులో పవన్ కళ్యాణ్ పార్టీ పెట్టి తన పార్టీ అప్పటికే చాలా తక్కువ సమయం ఉంది ఎన్నికలను ఫేస్ చేయడానికి. ఆయన ఆ రోజున టీడీపీ ఆల్రెడీ ఎన్డీఏ కూటమిలో అలయన్స్ అయ్యింది ఆ రోజు. అలాంటి ఎన్డీఏ కూటమి కూడా పవన్ కళ్యాణ్ మద్దతు ఇవ్వడం జరిగింది. మోడీ అండ్ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఒకే వేదికను పంచుకొని అధికారంలో కూడా వచ్చారు, రాష్ట్రంలో కేంద్రంలో పంచుకున్నారు పదవుల్ని. సో ఇవంతా కూడా అందరికీ తెలిసిన చరిత్ర ఇదంతా. ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ టీడీపీకి మద్దతు ఇచ్చారో, వైఎస్ఆర్సీపీ ఓడిపోయిందో, తమకు అవకాశం ఉన్నప్పుడల్లా వాళ్ళు పవన్ కళ్యాణ్ టార్గెట్ చేసేవాళ్ళు. కేవలం పవన్ కళ్యాణ్ మద్దతు ఇచ్చిన కారణంగానే చంద్రబాబు నాయుడు సీఎం అయ్యారంటూ కూడా డిప్లొమాటిక్గా మాట్లాడుతూ ఉండేవాళ్ళు వైఎస్ఆర్సీపీ నేతలు. ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ తన పార్టీ ప్లేనరీ వేదికగా లోకేష్ మీద ఆయన విమర్శలు చేసి టీడీపీ నుంచి అనఫిషియల్గా పక్కకు వచ్చే ప్రయత్నం చేశారో అప్పటి నుంచి కూడా పవన్ కళ్యాణ్ మావాడు అంటూ ఆయన వెనకేసుకొని వచ్చేవాళ్ళు. అటు బొత్స దగ్గర నుంచి ఇటు రోజా దాకా పవన్ కళ్యాణ్ మావాడే మావాడే అంటూ కూడా మాట్లాడేవాళ్ళు. ఎలాగైనా సరే పవన్ కళ్యాణ్తో పొత్తులు పెట్టుకోవడం కోసం చాలా ప్రయత్నాలు చేశారు వైఎస్ఆర్సీపీ నేతలు. బట్ పవన్ కళ్యాణ్ మాత్రం చాలా ముందు చూపుతూ ఉండేవాళ్ళు. గతంలో తన అన్నకున్న ఒక ఎక్స్పీరియన్స్ కావచ్చు, ప్రజారాజ్యాన్ని కాంగ్రెస్లో చేసిన విలీనం ఎక్స్పీరియన్స్ కావచ్చు, సో ఎక్కడా కూడా ఆయన వైఎస్ఆర్సీపీతో పొత్తులకు వెళ్ళేవాళ్ళు కాదు. ఎందుకంటే తన పార్టీ పెట్టిన తర్వాత ఆయన అనేక రకాలుగా జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేస్తూనే మాట్లాడేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డిని అధికారంలోకి రాకుండా చేయడమే తన లక్ష్యం అంటూ మాట్లాడేవాళ్ళు. సో అందుకే అలాంటి పవన్ కళ్యాణ్ అటు లెఫ్ట్ పార్టీలతో కొన్ని రోజులు సెయిల్ అయినప్పటికీ తర్వాత ఇండిపెండెంట్గానే వెళ్ళారు. కానీ ఎక్కడ వైఎస్ఆర్సీపీతో కలిసి ఎన్నికలకు వెళ్ళడానికి ఆయన ఇష్టపడలేదు. Then ఇక అప్పటి నుంచి రెండు వేల పంతొమ్మిదిలో ఇక వైఎస్ఆర్సీపీ వన్ ఫిఫ్టీ వన్ సీట్లతోని అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక రకాలుగా వాళ్ళు పవన్ కళ్యాణ్ టార్గెట్ చేస్తూ ఉండేవాళ్ళు. ఎలాగ అధికారంలోకి వచ్చారు, తమ పొత్తులకు ఆహ్వానించినా పవన్ కళ్యాణ్ వాళ్ళతో చేతులు కలిపేందుకు ఒప్పుకోలేదు. ఇంకోటి ఏంటంటే ఏ అవకాశం ఉన్నా పవన్ కళ్యాణ్ పోయి మళ్ళీ టీడీపీతో కలుస్తారు. ఈ కారణాలన్నీ కూడా ఎక్కడ పవన్ కళ్యాణ్ టీడీపీ కలిస్తే తమ ఓటమి ఖాయమవుతుంది. సో అందుకే ఈ అంచనాలన్నీ ఉండేటివి జగన్మోహన్ రెడ్డికి కానీ ఆయన పార్టీ నేతల్లో కానీ. అందుకే డే వన్ నుంచి టీడీపీని ఎలా టార్గెట్ చేసేవాళ్ళు చంద్రబాబు నాయుడిని, అంతకంటే రెండు ఆకులు ఎక్కువగానే పవన్ కళ్యాణ్ టార్గెట్ చేసేవాళ్ళు. ఎంత దూరం వెళ్ళారంటే టార్గెట్ చేసే విషయంలో పవన్ కళ్యాణ్ ఫ్యామిలీని వదలలేదు, పవన్ కళ్యాణ్ పెళ్ళిళ్ళని వదలలేదు, పవన్ కళ్యాణ్ పిల్లల్ని కూడా వదలలేదు. ఆఖరికి ఈ ఎప్పుడైతే ఈరోజు జైలు శిక్ష అనుభవిస్తున్న బోరుగడ్డ అనిల్ లాంటి వాళ్ళు పవన్ కళ్యాణ్ పిల్లల విషయంలో చేసిన కామెంట్స్ అయితే మాత్రం ఆయన ఈరోజు అతను నిజంగా ఒక మనిషి జన్మెత్తినోడు ఉంటే అలాంటి కామెంట్స్ చేసేవాళ్ళు కాదు. అలాంటి అంత దరిద్రపు కొట్టు కామెంట్ చేసి ఈరోజు జైల్లో ఉన్నారు వాళ్ళు. చిన్న చిన్న పిల్లల్ని కూడా వదలను అంటూ కూడా కామెంట్ చేశారు వాళ్ళు ఆ రోజున. ఇదే జగన్మోహన్ రెడ్డికి మాత్రం ఆ కామెంట్స్ కనిపించవు. సో ఇవన్నీ ఒక ఎత్తు అయితే పవన్ కళ్యాణ్ వ్యక్తిగత జీవితం దగ్గర జీవితం గురించి ఎప్పుడు కూడా పేర్ని నాని దగ్గర నుంచి గుడివాడ అమర్నాథ్ దాకా చాలా మంది నేతలు మాట్లాడేవాళ్ళు, ముద్రగడ దాకా. ఎందుకంటే పవన్ కళ్యాణ్ది కాపు సామాజిక వర్గం కాబట్టి ఆ సామాజిక వర్గానికి చెందిన నేతలనే జగన్మోహన్ రెడ్డి ముందు పెట్టి మాట్లాడించేవాడు. చాలా అసహ్యకరంగా పేర్ని నాని లాంటి వాళ్ళు మాట్లాడిన సందర్భం ఉంది. అదే స్థాయిలో జనసేన సైనికులకు కూడా వాళ్ళు సాఫ్ట్ కార్నర్ అయిన సందర్భం ఉంది. వీళ్ళందరూ మాట్లాడేది పేర్ని నాని కానీ, కొడాలి నాని కానీ, రోజా కానీ, ఒక ద్వారంపూడి లాంటి వాళ్ళు కానీ వీళ్ళు మాట్లాడిందే పీక్ అనుకుంటే ముఖ్యమంత్రి ఒక్కడు మాట్లాడింది మరొక ఎత్తు. ఎక్కడికి వెళ్ళినా పవన్ కళ్యాణ్ గురించి చాలా అసహ్యకరంగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడేవాళ్ళు. ఆయన ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నారు, వన్ ఫిఫ్టీ వన్ సీట్లతోనే ఆ సీట్లో కూర్చున్నారు. ఆ జ్ఞానం కూడా జగన్మోహన్ రెడ్డికి ఉండేది కాదు. ఆఖరికి ఒక బటన్ నొక్కుడు కార్యక్రమం, అది ప్రభుత్వ కార్యక్రమం యాక్చువల్గా. అక్కడ డ్వాక్రా మహిళలు ఉన్నా లేకపోతే చిన్నపిల్లలు స్టూడెంట్స్ ఉన్నా ఏదైతే ఇలాంటి కార్యక్రమాలకు వెళ్ళినా వాళ్ళ ముందు కూడా పవన్ కళ్యాణ్ పెళ్లిళ్ళ గురించి మాట్లాడేవాళ్ళు జగన్మోహన్ రెడ్డి. చాలా అసహ్యకరంగా ఆ సభని ప్రభుత్వ పరంగా నిర్వహిస్తున్న ఒక సభని అటు రాజకీయ విమర్శలకు వేదికగా మార్చేసేవాళ్ళు ఆయన. ఎన్ని విమర్శలు వచ్చినా పవన్ కళ్యాణ్ మాత్రం అదే టెంపోతో వాళ్ళు టార్గెట్ చేసేవాళ్ళు. పవన్ కళ్యాణ్ సినిమాని కూడా ఆఖరికి ఆయన సినిమాలను కూడా అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఆయన అడ్డుకునే ప్రయత్నం చేసి అటు చిరంజీవి లాంటి వాళ్ళని దగ్గర చేసుకునేవాళ్ళు, సినిమా ఇండస్ట్రీని పవన్ కళ్యాణ్ కేంద్రంగా భయపెట్టే ప్రయత్నం చేసేవాళ్ళు. సో అన్ని రకాలుగా పవన్ కళ్యాణ్ లాక్ చేసే ప్రయత్నం అయితే జరిగింది చాలాసార్లు. సో ఇండస్ట్రీని కూడా భయపెట్టారు. పవన్ కళ్యాణ్ అనే ఒకే ఒక వ్యక్తి వల్ల అటు ఇండస్ట్రీలో పెద్దలను కూడా తన దగ్గరికి పిలిపించుకుని వాళ్ళని కూడా థ్రెటన్ చేసే ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి. సో అలా పవన్ కళ్యాణ్ అనే ఒక వ్యక్తి ఆన్లైన్లో ఉంటే, ఒక వ్యక్తి ఏపీ రాజకీయాల్లో ఉంటే ఆయన ఎప్పటికైనా పొరపాటు టీడీపీతో పొత్తు పెట్టుకుంటే తమకు వాళ్ళు థ్రెట్ అవుతారు అనేది జగన్మోహన్ రెడ్డి అంచనా. అందుకే ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు పవన్ కళ్యాణ్నే టార్గెట్ చేసేవాళ్ళు. ఈ అరాచకాలన్నీ చూసి ఓర్వలేని పవన్ కళ్యాణ్ ఢిల్లీ వెళ్ళారు, ఆయన బీజేపీతో టైఅప్ అయ్యారు కూడా. ఇవన్నీ చూ చూడలేని పవన్ కళ్యాణ్ అయితే తనకు అవకాశం వచ్చినప్పుడల్లా కూడా ఆయన అంతే టార్గెట్ చేసేవాళ్ళు. పవన్ కళ్యాణ్కి సంబంధించిన సోషల్ మీడియా కూడా అంతే విగరస్గా పనిచేసేది. సో వైఎస్ఆర్సీపీతో ఢీ అంటే ఢీ అంటూ ఉండేది. ఇక ఎన్నికల సమయానికి వచ్చేసరికి ఇది పీక్కి వెళ్ళింది. మనం వైజాగ్ గర్జన లాంటివి చూస్తాం. ఎందుకంటే ఆ రోజు జనసేన జనవాణి కార్యక్రమాన్ని పెట్టుకున్నారు ఆయన వైజాగ్లో. అదే రోజున కావాలని ఆ సభ హిట్ కాకూడదని ఆ ప్రోగ్రాము వైసీపీ నేతల గర్జన పేరుతో మంత్రులందరినీ కూడా అక్కడికి పంపించే ప్రయత్నం చేశారు. వాంటెడ్లీ రోజా లాంటి వాళ్ళు వైజాగ్ వెళ్ళారు. ఆ రోజున వెళ్ళి ఎంత అసహ్యకరంగా ఆవిడ ఎయిర్పోర్ట్లో పవన్ కళ్యాణ్ వస్తూ ఉంటే బిహేవ్ చేశారో కూడా మనకు తెలిసిందే. మొత్తం వైజాగ్లో ఆ రోజున హోటల్ హోటల్లో ఒక కాళరాత్రిని పవన్ కళ్యాణ్కి చూపించే ప్రయత్నం జరిగింది. ఈ క్రమంలోనే పోలీసులు రిక్వెస్ట్ మేరకు ఆయన వెనక్కి వచ్చేసారు.
వెనక్కి వచ్చిన తర్వాత నుంచి కూడా పవన్ కళ్యాణ్ ఆ రోజు విజయవాడలో ప్రెస్ మీట్ పెట్టి ఫస్ట్ టైం వైఎస్ఆర్సీపీ నేతలకు చెప్పు చూపించే ప్రయత్నం చేశారు. అప్పటి నుంచి చాలా విగ్రస్గా జగన్మోహన్ రెడ్డి మీద వెళ్ళేవాళ్ళు. అప్పటి నుంచి ఆయన అసలు పొత్తులు ఆలోచన చేసింది కూడా ఆ క్షణం నుంచే. అదే రోజు చంద్రబాబు నాయుడు వచ్చి ఆయనతో కలిశారు. వాళ్ళిద్దరూ అనేక సార్లు భేటీ అయ్యారు. చంద్రబాబు నాయుడు స్కిల్ డెవలప్మెంట్ కేసులో జైల్లో ఉన్న సమయంలో టీడీపీ నేతల కంటే ఎంతో స్మార్ట్గా పవన్ కళ్యాణ్ పనిచేశారు. తనను అడ్డుకున్నా సరే తన పర్యటన రోడ్డు మీదే బైఠాయించారు ఆయన. సో ఈ క్రమంలోనే పోలీసులు ఆయనకు అనుమతి ఇచ్చారు. అదే రోజున ఆయన పొత్తులను కూడా ప్రకటన చేశారు. సో అటు పవన్ కళ్యాణ్ను టీడీపీని కలిపిన ఘనత జగన్మోహన్ రెడ్డికే దక్కుతుంది. పవన్ కళ్యాణ్ కూడా ఆ రోజు ప్రకటన చేశారు, జగన్మోహన్ రెడ్డికి thanks చెప్తున్నాము అనేసి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ మాత్రం అనేక సార్లు జగన్మోహన్ రెడ్డి విషయంలో మాత్రం ఒకే స్ట్రాంగ్ కన్విక్షన్తో ఉండేవాళ్ళు ఆయన. జగన్మోహన్ రెడ్డిని అధపాతాళానికి తొక్కేయడమే నా లక్ష్యం అంటూ కూడా మాట్లాడేవాళ్ళు ఆయన. దానికి తగ్గట్టుగానే టీడీపీతో పొత్తులు కుదుర్చుకున్నారు. అటు బీజేపీని కూడా తీసుకొచ్చి టీడీపీతో టైఅప్ చేశారు ఆయన. ఈ క్రెడిట్ అంతా కూడా పవన్ కళ్యాణ్కి దక్కుతుంది అంటంలో కూడా ఆశ్చర్యం లేదు. సో అలా జగన్మోహన్ రెడ్డి అంటే ఆయన ఎలాగైనా ఓడించాలనే లక్ష్యంతో పవన్ కళ్యాణ్ ఒకే ఒక టార్గెట్ పెట్టుకున్నారు. సో ఆ టార్గెట్ ప్రకారం ఆయన పనిచేస్తూ వచ్చారు. ఒక ముద్రగడ లాంటి వాళ్ళు ఆయన హేళన చేశారు. ఒక హరిరామ జోగయ్య లాంటి వాళ్ళు ఒత్తిడి తీసుకొచ్చారు. ఒక పేర్ని నాని లాంటి వాళ్ళు మా కులంలో నువ్వు ఎలా పుట్టావంటూ కూడా చాలా అసహ్యకరంగా మాట్లాడారు. ఇవన్నీ తట్టుకొని నిలబడ్డారు ఆయన. నాకు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటే ముఖ్యం, ఎన్ని సీట్లు తీసుకుంటాను అనేది ముఖ్యం కాదు అంటూ మాట్లాడారు. అనుకున్నట్టే ఆయన కొన్ని సీట్లు త్యాగం చేయాల్సి వచ్చింది అటు బీజేపీ కోసం, ఇటు టీడీపీ కోసం. ఇరవై ఒక్క సీట్లు ఇస్తే ఇరవై ఒక్క సీట్లు ఆయన గెలుచుకున్నారు. Out of twenty one out of twenty one గెలుచుకున్నారు. సో హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో నిజంగానే ఒక గేమ్ చేంజర్గా మారారు ఏపీ రాజకీయ చరిత్రలోనే మొన్నటి ఎన్నికల్లో ఇరవై నాలుగు ఎన్నికల్లో. ఈరోజు డిప్యూటీ సీఎంగా ఉన్నారు. సో డిప్యూటీ సీఎంగా ఉన్నప్పటి నుంచి కూడా పవన్ కళ్యాణ్ ఇప్పుడు అవకాశం వచ్చినా వైఎస్ఆర్సీపీ నేతలు మరీ బరితెగించి మాట్లాడుతున్నారు అంటూ కూడా ఆయన హైలైట్ చేస్తూ ఉన్నారు. సోషల్ మీడియా వేదికగా రెచ్చిపోతూ ఉన్నారు. మిమ్మల్ని కంట్రోల్ చేస్తాం ఎక్కడికక్కడ అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. కానీ తనకు అవకాశం వచ్చినప్పుడల్లా జగన్ అంటే నాకు వ్యక్తిగత కక్ష ఏమీ లేదు, ఆయన రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నారు కాబట్టి ఆయన వద్దనుకున్నాను అంటూ కూడా మాట్లాడుతూ ఉన్నారు. వెండెట్టా పాలిటిక్స్ మేము చేయమని ఒక మెసేజ్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు ఆయన. అయితే పవన్ కళ్యాణ్ విషయంలో మాత్రం ఆయన డిప్యూటీ సీఎంగా బాధ్యతలు స్వీకరించినప్పటి నుంచి, కూటమి ప్రభుత్వంలో జనసేన భాగస్వామ్యం అయినప్పటి నుంచి జగన్ అనుకో నిజంగానే ఒళ్ళు దగ్గర పెట్టుకొని వ్యవహరిస్తూ ఉన్నారు. ఎక్కడ కూడా పవన్ కళ్యాణ్ని అంత ఇదిగా కమెంట్ చేయడానికి వాళ్ళు ముందుకు రావట్లా. ఒక తిరుమల లడ్డు వ్యవహారం దగ్గర నుంచి డిక్లరేషన్ అంశం దాకా అనేక విషయాల్లో పవన్ కళ్యాణ్ దెబ్బకు వీళ్ళు సూపులో పడ్డారు. సనాతన ధర్మాన్ని పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ ఉంటే ఆ అంశాన్ని అసలు ఎలా టార్గెట్ చేయాలో కూడా వైఎస్ఆర్సీపీకి అర్థం కాలేదు. డిక్లరేషన్ మీద పవన్ కళ్యాణ్ నిజంగా జగన్మోహన్ రెడ్డిని మానసికంగా దెబ్బకొట్టే ప్రయత్నం చేశారు. అయినా జగన్మోహన్ రెడ్డి అనుకో ఆయనకి సమాధానం చెప్పలేకపోయారు. తిరుమల లడ్డు వివాదంలో ఈవెన్ ఆయన ఏదైతే ఒక మాల ధరించి మెట్లు కడగడం దగ్గర నుంచి ఆయన ఉపవాసం చేయడం, దీక్ష తీసుకోవడం ఇవన్నీ మనం చూసాం. సో ఎక్కడ కూడా పవన్ కళ్యాణ్ ఆ స్థాయిలో టార్గెట్ చేసినా వైఎస్ఆర్సీపీ నేతలు పూర్తిగా మౌనం వహిస్తూ ఉన్నారు. దీనికి కారణం ఏంటంటే ఐదేళ్ల పాటు తాము చంద్రబాబు నాయుడు కంటే ఎక్కువగా పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేయడమే. ఆ కా అదేంటో తెలుసు జగన్మోహన్ రెడ్డికి. పార్టీ ఓటమి పాలైన తర్వాత ఒక తోట త్రిమూర్తుల దగ్గర నుంచి ఒక గుడివాడ అమర్నాథ్ రాక బొత్స సత్యనారాయణ దాకా చాలామంది నేతలు మాట్లాడుతూ వచ్చారు. తాము పవన్ కళ్యాణ్ ఫ్యాక్టర్ని అంచనా వేయలేకపోయాం, అనవసరంగా పవన్ కళ్యాణ్ మేము టార్గెట్ చేసామంటూ మాట్లాడడం జరిగింది. ఈవెన్ అనిల్ కుమార్ యాదవ్ లాంటి వాళ్ళు కూడా ఓడిపోయిన తర్వాత అనవసరంగా మేము పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేసే ప్రయత్నం చేసాం, కాపు సామాజిక వర్గంలో పూర్తి స్థాయి వ్యతిరేకతను మేము మూటగట్టుకున్నామంటూ చాలామంది మాట్లాడారు. ఈరోజు గోదావరి జిల్లాలో హండ్రెడ్ పర్సెంట్ సీట్లు కూటమి ప్రభుత్వం సాధించింది, కూటమి సాధించిందంటేనే మనం అర్థం చేసుకోవచ్చు ఏ స్థాయిలో కాపు సామాజిక వర్గంలో జగన్మోహన్ రెడ్డి మీద, వైసీపీ మీద ఒక వ్యతిరేకత పేరుకుపోయింది అనేది. అది ఎక్స్పోజ్ అయింది మొన్నటి ఎన్నికల్లో. దీనికంతటికీ మూల కారణం పవన్ కళ్యాణ్ని వ్యక్తిగతంగా, ఫ్యామిలీ పరంగా, సినిమాల పరంగా అన్ని రకాలుగా వాళ్ళు టార్గెట్ చేసిన విధానమే. అందుకే జగన్మోహన్ రెడ్డి ఈ తప్పు మరొకసారి చేయొద్దు అని వార్న్ చేస్తూ ఉన్నారు పార్టీ శ్రేణుల్ని. అందుకే పార్టీ నేతలు ఎక్కడ కూడా పవన్ కళ్యాణ్ టార్గెట్ చేసే విషయంలో ముందుకు రావట్లేదు. ఎక్కడో ఒకటి అర పేర్ని నాని లాంటి వాళ్ళు ఒకటి రెండు మాట్లాడడం తప్పించి ఎక్కడా కూడా మిగతా నేతలు ఎవరూ కూడా పవన్ కళ్యాణ్ టార్గెట్ చేయకుండా జాగ్రత్త పడతా ఉన్నారు, ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి. మరి పవన్ కళ్యాణ్ విషయంలో ఈ టెంపో ఎన్ని రోజులు జగన్మోహన్ రెడ్డి మెయింటైన్ చేస్తారనేది కూడా మనం చూడాలి. మొత్తానికి ఈ స్ట్రాటజీ ఎంతవరకు కూడా పవన్ కళ్యాణ్ విషయంలో జగన్మోహన్ రెడ్డికి వర్కౌట్ అవుతుంది అనేది కూడా మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.